హలో అందరికీ నమస్కారం. నేను విజయ్ని మాట్లాడుతున్నాను. చాలా రోజుల తర్వాత మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మనము కంప్యూటర్ కీబోర్డ్ సహాయంతో కంప్యూటర్ కీబోర్డ్ని మొబైల్కి కనెక్ట్ చేయకుండానే మనము గేమ్స్ ఆడుకోవచ్చా? చాలామంది అడుగుతూ ఉంటారు, మొబైల్ గేమ్స్ ఈ పర్టికులర్ గేమ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ మధ్యకాలంలో బాగా పాపులర్ అయిన గేమ్ హ్యాండ్ క్రికెట్ ఆండ్రాయిడ్లో. సో హ్యాండ్ క్రికెట్ని మనం కంప్యూటర్లో ఉందా అప్లికేషన్ అని? లేదు. కానీ కంప్యూటర్ సహాయంతోనే హ్యాండ్ క్రికెట్ ఆడుకోవచ్చా? ఆడుకోవచ్చు. దీనికి మనకు కావాల్సినవి ఏంటి, ఎలా చేయాలి అనే విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా?
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఓకే, ఇప్పుడు ముందుగా మనము దీనికి కావాల్సింది ఏంటంటే ఇది విండోస్ 10, విండోస్ 11లో మాత్రం వర్తిస్తుందండి. విండోస్ 7, విండోస్ 8లో కష్టం. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం. తర్వాత మీ మొబైల్లో నేను చెప్పినట్టుగా కాస్ట్ కానీ మిర్రరింగ్ ఫీచర్ ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఖచ్చితంగా మీ ల్యాప్టాప్లో కానీ కంప్యూటర్లో కానీ వైఫై ఉండాలి. గుర్తుపెట్టుకోండి, వైఫై, ఇంటర్నెట్ వైడ్ కనెక్షన్ ఉంటే సరిపోదు, వైఫై ఉండాలి. ఇప్పుడు నాకు డెస్క్టాప్ ఉంది, అందులో ఇంటర్నెట్ వైడ్ ఉంది, కానీ అది పనిచేయదు. వైఫై కనెక్షన్ ఉంటేనే, వైఫై మాడ్యూల్ ఉంటేనే ఇది వర్కౌట్ అవుతుంది అనమాట. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అంటే థర్డ్ పార్టీ యాప్స్ ఉన్నాయి. థర్డ్ పార్టీ యాప్స్ లేకుండానే పనిచేయడం కోసం నేను ఈ ట్యూటోరియల్ చేసే ప్రయత్నం చేస్తున్నానండి. ఓకే, ముందుగా మనం ఏం చేద్దామంటే కంప్యూటర్ లోకి వెళ్దాము. అంటే కంప్యూటర్లో కొన్ని సెట్టింగ్స్ చేసుకోవాలి దీనికి కావాల్సిన దానికి. సరే, ఇప్పుడు నేను స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. స్టార్ట్ బటన్ కూడా కాదు, విండోస్ I press చేస్తున్నాను. డైరెక్ట్గా సెట్టింగ్స్లోకి వెళ్ళిపోదాం.
Settings. Settings window. Search box. Find the setting edit blank.
Right, ఇక్కడ ట్యాబ్ ఇస్తున్నానండి.
Level 1 home 1 of 12.
Home ఉంది, డౌన్ ఏరో ఇద్దాం. ట్యాబ్ ఇచ్చిన తర్వాత
System not selected 2 of 12 level 1.
సిస్టంలోకి వెళ్ళాలి. ఇక్కడ ఎంటర్ ఇద్దాం.
System selected.
Right, మళ్ళీ ట్యాబ్ ఇస్తున్నాను.
System button 1 of 1.
మళ్ళీ
Murty grouping. Rename link.
ఇస్తూనే ఉన్నాను tab.
Microsoft 306 OneDrive backed up. Windows Update attention list display 1 of 19.
List display అని వచ్చింది. లిస్ట్ డిస్ప్లే ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ డౌన్ ఏరో ఇస్తూ వెళ్దాం, లేదా డైరెక్ట్గా ఇక్కడ ఎండ్ కీ కొడదాం.
About 19 of 19.
About up arrow,
Optional features 18 of 19.
optional features, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఎందుకు నేను తర్వాత చెప్తాను. మళ్ళీ up arrow, AI, system components,
AI components 17. System components 6. Clipboard 5. Remote desktop projecting to recovery projecting to this PC 13 of 19.
projecting to this PC, ఇది మనకు కావాల్సిన మెయిన్ ఇదనమాట. అప్ ఏరో ఇచ్చుకుంటూ వచ్చాను. ఇక్కడ ప్రొజెక్టింగ్ టు this PC, దీని మీద ఎంటర్ ఇద్దాం.
Projecting to this PC. Rename your PC link.
Rename this PC link, tab ఇద్దాం.
Get help grouping. Get help link.
Get help link,
Give feedback grouping. Give feedback link.
give feedback link, back button, అంతే, ఇవే ఉన్నాయి.
Back button. Back. Vijay Kumar. Search box. System 2 of 12 level 1.
సో ఇందులో ఏమీ లేదు, రీనేమ్ this PCA ఉంది. కానీ ఇది కాదు మనకు కావాల్సింది, దీంట్లో కొన్ని ఫీచర్స్ కావాలి. ఇందాక నేను మీకు ఒక ఆప్షన్ చూపించాను, సరే అదే ఆప్షనల్ ఫీచర్స్, దానికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా ఉంటే ఆప్షనల్ ఫీచర్స్కి వెళ్ళాల్సిందే. మనం వెళ్ళి అక్కడ ఒకటి ఇన్స్టాల్ చేయాలి వైర్లెస్ అని. నేను ఇందాక చెప్పిన ప్రొజెక్షన్ టు this పీసీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమీ ఆప్షన్ లేదు కాబట్టి ఇక్కడ మనం మళ్ళీ ఇంకొక ఆప్షనల్ ఫీచర్ని ఇన్స్టాల్ చేయవలసి ఉంటుంది. మళ్ళీ so System button tab కొట్టుకుంటే సిస్టమ్ బటన్ వచ్చింది, ఎంటర్ ఇద్దాం.
System button 1 of 2. System. Merty grouping.
Okay, మళ్ళీ ట్యాబ్ కొట్టుకుంటూ వెళ్తున్నాను.
Micro 1 Windows list display 1 of 19.
ఇందాక డిస్ప్లేకి వచ్చాం కదా, ఇక్కడ ఎండ్ కీ ఇస్తున్నాను.
About 19 of 19.
About up arrow,
Optional features 18 of 19.
optional features, దీనికి వెళ్ళాలి. ఇది మనకు అవసరం అవుతుంది ఇప్పుడు. ఇది ఫస్ట్ ప్రతిసారి అవసరం ఉండదండి, ఫస్ట్ టైం ఇది ఒక ఆప్షన్ని మనం ఇన్స్టాల్ చేయాల్సి ఉంటుంది మొదటిసారి, మనకు కావాల్సిన ఆప్షన్ లేదు కాబట్టి. ఒకసారి చేసుకుంటే ఇంకా ప్రతిసారి ఇక్కడ ఇంత కాన్ఫిగరేషన్ చేయాల్సిన అవసరం మనకి లేదు. ఓకే, ఆప్షనల్ ఫీచర్కి వెళ్దాం, enter.
Optional features. Add an optional feature grouping. 12 features found. View features button.
Okay, 12 features found, view features button అని వచ్చింది. ఎంటర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఎంటర్ ఇస్తున్నాను.
Add an optional feature dialog. Find an available optional feature. Edit blank. 39 features found.
మళ్ళీ 39 ఫీచర్స్ అని వచ్చింది. ఇందాక 18 అన్నారు, ఇప్పుడు 39 వచ్చింది. ఓకే, ఇక ట్యాబ్ ఇస్తాను. సారీ 14 18 ఏదో అన్నారు. న్యూ ఫీచర్స్ దగ్గర మళ్ళీ ఎంటర్ ఇచ్చాం కానీ ఇక్కడ 39 చూపించారు. మనకి అన్నీ అవసరం లేదు, ఏది కావాలో మనకు అది దానికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ ట్యాబ్ ఇస్తున్నాను.
List Arabic script supplemental fonts grouping. Show more settings button collapsed.
okay, List ఇచ్చాను, డౌన్ ఏరో ఇస్తున్నాను. ఇప్పుడు ట్యాబ్ ఇచ్చాను, లిస్ట్ వచ్చింది, డౌన్ ఏరో ఇస్తూ వెళ్తున్నాను.
Bangle Canadian chair Ch Ch Dave E E G G E R J K K K Lao supplemental.
okay, ఇక్కడ ఎండ్ కీ ఇవ్వడానికి అవకాశం ఉందా చూద్దాం.
XPS viewer grouping. Show
right, end key ఇచ్చినా కూడా పనిచేసింది. లాస్ట్ ఫీచర్కి వచ్చాను, ఇక్కడి నుంచి అప్ ఏరో ఇస్తాను చూడండి.
wireless display grouping. Show more settings button collapsed.
yes, ఇది కావాలండి మనకి, wireless display settings, show more wireless display feature, show more settings అని అన్నారు. ఇది కావాలి మనకి. ఈ ఫీచర్ ఇన్స్టలేషన్లో లేదు, ఇన్స్టాల్ అయ్యి లేదు కాబట్టి ఇది ముందు మనం ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం మన ఫోన్ని కంప్యూటర్లోకి మిర్రర్ చేయాలంటే, ఫోన్ని కాస్ట్ చేయాలంటే. సరే, షో మోర్ సెట్టింగ్స్ అన్నారు, ఇక్కడ ఏమి ఉండదు అనేది అవసరం లేదు. జస్ట్ నేను ట్యాబ్ ఇస్తున్నాను చూడండి.
Wireless display checkbox not checked.
Wireless display check box not check అన్నారు, ఇక్కడ చెక్ చేద్దాం.
Space checked.
Okay, మళ్ళీ tab, Next button enter ఇద్దాం.
Next button. Here's what will be added. List wireless display grouping 1 of 1. Show more settings button collapsed 1 of 1.
ఇది కూడా మనకేం అవసరం లేదు. ఏమి యాడ్ అవుతుంది, వైర్లెస్ డిస్ప్లే యాడ్ అవుతుందని చెప్తున్నారు. అలా ఉండండి, ఇద్దాం tab, add, Tab కొట్టి మళ్ళీ యాడ్ అడిషనల్ ఏమొచ్చింది, ఇది ఏం అవసరం లేదు.
Editor add more optional features link. Add button. Editor add more optional features link.
మళ్ళీ ట్యాబ్ ఇస్తే Add button, ఈ యాడ్ బటన్ మీద ఎంటర్ ఇద్దాం.
Add button. Add an optional feature grouping. Recent actions list. Wireless display adding grouping. Cancel installation of the feature button.
Okay, installation start అయింది. మీకు ఒక చిన్న సౌండ్ వచ్చింది, NVDA sound ఒకటి వచ్చింది, ఒకటి గమనించండి.
సో మొత్తం ఇన్స్టలేషన్ అయిన తర్వాత అంటే ఎలా వస్తుంది, ఇప్పుడు ఇక్కడ ఏముందో చూద్దాం. అసలు ముందు ట్యాబ్ ఇద్దాం.
Added features grouping. Search added features edit blank. Recent actions list. Wireless display adding grouping. Cancel installation of the feature button.
ఒకసారి ట్యాబ్ ఇచ్చాను, మళ్ళీ షిఫ్ట్ ట్యాబ్ ఇచ్చాను. ఏం చెప్పింది? రీసెంట్, మళ్ళీ వినండి.
Recent actions list. Wireless display adding grouping. Cancel installation of the feature button.
Okay, recent actions wireless display adding అని వచ్చింది. ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఇది మొత్తం ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయిపోతుంది, మనం చేయాల్సింది ఏం లేదు. ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు ఇలా చూసుకుంటే మనకి ఏం వస్తుంది అంటే, ఇప్పుడు అప్పుడప్పుడు ట్యాబ్ షిఫ్ట్ ట్యాబ్ కొట్టుకుంటూ చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత అల్టిమేట్గా ఇన్స్టాల్ అయిన తర్వాత ఏమొస్తుందో నేను మీకు ఆ ఇన్స్టాలేషన్ అయిపోయిన తర్వాత మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను. ఓకే, ఇన్స్టలేషన్ అయిపోయింది. ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఎలా ఉంటుంది? ఓకే, ఇన్స్టలేషన్ అయిపోయిన తర్వాత ఎలా వస్తుంది స్టేటస్ బార్, మనకి అయిపోయిందని ఎలా తెలుస్తుంది చూద్దాం.
Settings row 1. Settings. Settings window.
okay,
Recent actions list. Wireless display added 1.
నేను ఒకసారి ట్యాబ్ ఇస్తాను,
Added features grouping. Search added features edit blank.
మళ్ళీ shift tab.
Recent actions list. Wireless display added 1 of 1.
Okay, recent action wireless display added. ఇంతకు ముందంతా యాడింగ్ యాడింగ్ అని వచ్చింది, యాడెడ్ అంటే అయిపోయినట్టే. ఓకే, చలో ఇక్కడ ఇప్పుడు మనం ఏం చేద్దామంటే Alt F4 ఇస్తున్నాను నేను, క్లోజ్ చేసేద్దాం.
OBS Studio 31.
Okay, ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేస్తాను అంటే స్టార్ట్, మళ్ళీ Windows I కొడతాను, Windows I.
New notification from WhatsApp. Settings. Settings window. Search box. Find.
Okay, ఈ విండోస్ I ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి హోమ్ వద్దనుకున్నాను, down arrow Tab ఇచ్చాను, హోమ్ వచ్చాము, మళ్ళీ డౌన్ ఏరో ఇస్తే సిస్టమ్ దగ్గరికి వచ్చాం కదా, ఇక్కడ enter.
Home 1 of 12 level 1. System not selected 2 of 12 level. System select.
Okay, tab ఇస్తే వెళ్తున్నాను.
System mic OneDrive back Windows list display 1 of 19.
Okay, ఇక్కడ ఎండ్కి ఇస్తున్నాను. ఇక్కడ P కొడితే డైరెక్ట్గా ప్రొజెక్షన్ అని రాదండి.
About 19 of 9.
సో మనము up and down arrow keys use చేయాల్సిందే. ఎండ్కి ఇచ్చాను, ఇక్కడ అప్ ఏరో ఇస్తే వెళ్తున్నాను.
Opt AI syst clipboard remote projecting to this PC 13 of 19.
Okay, projection to this PC, enter,
Projecting to this PC. Rename your PC link.
rename this PC, tab, get help, gift back, Vijay.
Get help grouping. Get help. Give feedback. Back button. Vijay Kumar P. Search box. System 2 of 12 level. System button. Launch the wireless display app to project to this PC link.
ఇంతకుముందు ఇది లేదు, గమనించండి.
System. Launch the wireless display app to project to this PC link.
Launch wireless display after projecting to this PC link. ఇది ఇందాక మనకు కనిపించలేదు, ఇప్పుడు వచ్చింది. అంటే మనం సక్సెస్ఫుల్గా మనకు కావాల్సిన ఆప్షనల్ ఫీచర్ అనేది ఇక్కడ ఇన్స్టాల్ అయిపోయినట్టే అనమాట. ఓకే, ఇంకా ఏముంది ట్యాబ్ కొట్టి చూద్దాం.
Some Windows and Android devices can project to this PC when you say it's okay. Combo box available everywhere collapsed.
ఇది ఇక్కడ స్పేస్ ఇస్తున్నాను చూడండి, ఇక్కడ ఆప్షన్స్ ఉంది. కొలాప్స్ అన్నారు అంటే ఇక్కడ ఆప్షన్స్, ఇక్కడ ఏంటి అవైలబుల్ ఎవ్రీవేర్ అని ఉంది, ఇక్కడ స్పేస్ ఇద్దాం.
Space expanded. Available everywhere. Always off. Recommended. Not selected 3 of 3.
Always off.
Available everywhere on secure networks. Not selected 1 of 3.
యాక్చువల్గా ఫస్ట్ ఆప్షన్ ఇది చూడండి, ఇక్కడ
Available everywhere on secure networks. Not select.
Secure నెట్వర్క్స్లో అవైలబుల్గా ఉండాలా ఈ option,
Available everywhere 2 of 3.
Available everywhere అనేది ఉండాలా, అంటే సెక్యూర్ నెట్వర్క్ లేకపోయినా.
Always off. Recommended. Not selected 3 of 3.
Always off recommended ఇది ఉండాలా. నేనైతే ఇప్పుడు కూడా
Available everywhere 2 of 3.
Available everywhere ఈ ఆప్షన్లోనే ఉంచుకుంటాను. Okay, tab.
Ask to project to this PC combo box every time a connection is requested collapsed.
Okay, every time the connection requested. ఒకవేళ కనెక్షన్ అంటే కనెక్ట్ అయిపోకుండా రిక్వెస్ట్ చేస్తే, అంటే అది రిక్వెస్ట్ చేసినప్పుడు మనం ఎలా చేయాలా అని అడుగుతున్నారు. మనకి ఇక్కడ కొలాప్స్ అన్నారు కాబట్టి స్పేస్ ఇవ్వాలి ఎక్స్పాండ్ చేయడానికి.
Space expanded. Every first time only not selected 1 of 2.
ఇక్కడ down arrow, Down arrow ఇస్తే ఏం పని చేయలేదు. అప్ ఏరో ఇస్తే first time only, first time only మాత్రమే ఇద్దాం. నెక్స్ట్ టైం నుంచి మళ్ళీ ప్రతిసారి కనెక్షన్ రిక్వెస్ట్ అడగాలంటే మనం మళ్ళీ పేర్ చేసుకుంటూ రావాలి, అంత అవసరం లేకుండా ఫస్ట్ టైం ఓన్లీ దగ్గర పెట్టేసేయండి కర్సర్. పెట్టేసిన తర్వాత tab.
Require pin for pairing combo box never collapsed.
Required never collapse అంటే పిన్ మనం అంటే సెక్యూరిటీ, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫోన్ తీసుకుని మీరు కాకుండా వేరే వాళ్ళు ప్రొజెక్ట్ చేసే ప్రమాదం ఉంది కాబట్టి పిన్ ఇస్తేనే మీ ఫోన్ని కాస్ట్ చేసే అవకాశం ఉంటుంది. నేనైతే అది పెట్టుకోలేదు. ఇక్కడ ఏముంది, ఆప్షన్ ఏముంది, నెవర్ ఉంది. బట్ ఇక్కడ స్పేస్ ఇద్దాం,
Space expanded. Never 1 of 3.
Never.
First time not selected.
First time చేసేటప్పుడు కావాలి, Always,
Always not selected 3 of 3. First time, never.
Never. Okay, నెవర్లో పెట్టేశాను నేను. అప్ ఏరో డౌన్ ఏరో ఇస్తూ ఇక్కడ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఆప్షన్స్. స్పేస్ ఇచ్చిన తర్వాత నెవర్లో పెట్టేశాను, సో that ఇంకా మనకి పిన్ అనేది అడగదు ఇంకా.
This PC can be discovered for projection only when it's plugged into a power source toggle button not pressed.
okay, ఇదేంటి ల్యాప్టాప్కి సంబంధించింది. అంటే బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినప్పుడు మాత్రమే ఈ ఆప్షన్ కనిపించాలా, లేకపోతే ఎప్పుడైనా కనిపించచ్చా? ప్రస్తుతానికి ఇది ఎందులో ఉంది,
Require pin. This PC can be discovered for projection only when it's plugged into a power source toggle button not pressed.
Plugged in పెట్టి యాక్చువల్గా మీకు ఇది ఇలా ఉంటుంది, ప్రెస్డ్ అని ఉంటుంది.
Space pressed.
అంటే ఛార్జింగ్లో పెట్టినప్పుడు మాత్రమే ఈ ఆప్షన్ కనిపించాలనే ఆప్షన్ ప్రెస్ ఉంటుంది. ప్రెస్డ్ అని ఉంటే మాత్రం ప్రెస్డ్ వద్దండి, తీసేసేయండి.
Space not pressed.
అంటే not pressed, space ఇచ్చాను, not pressed. అంటే ఛార్జింగ్ లేకపోయినప్పుడు, అంటే ఛార్జింగ్లో లేకపోయినప్పటికీ కూడా మనము, అంటే ఛార్జింగ్ అయిపోతే అనే కదా నా ఉద్దేశం, ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా మనం ఇది వాడుకునే అవకాశం ఉండాలంటే ఇది నాట్ ప్రెస్డ్లోనే పెట్టండి ట్యాబ్ ఇచ్చి.
Rename your PC link.
Okay, వచ్చేసింది నేనేం. అండ్ ఇక్కడ మనం చేయాల్సింది ఏం లేదు, ఆల్ట్ F4 ఇచ్చేయచ్చు. అంటే సింపుల్గా ఫస్ట్ టైం మనము వాడాలి అనుకున్నప్పుడు మాత్రం ఈ సెట్టింగ్స్ చేయండి, నెక్స్ట్ టైం నుంచి మనకి ఇది అవసరం లేదు. ఇక్కడ ఆల్ట్ F4 ఇస్తున్నాను.
OBS Studio 31.
Right, ఇప్పుడు నెక్స్ట్ టైం నుంచి మనం ఎప్పుడైనా మన ఫోన్ని మనము చేయాలి, ఏం చేయాలి, కాస్ట్ చేయాలి, స్క్రీన్ మీదకి ల్యాప్టాప్లోకి తీసుకురావాలి, లేకపోతే వైఫై ఉన్న డెస్క్టాప్లోకి తీసుకురావాలి, లేకపోతే వైఫై ఉన్న ల్యాప్టాప్లోకి తీసుకురావాలి అనుకుంటే ఇక నుంచి మనం చేయాల్సిందేం లేదు, సింపుల్. స్టార్ట్ బటన్ ప్రెస్ చేద్దాం.
Start window, search window, search box edit blank.
ఇక్కడ PRO కొడుతున్నాను, చూద్దాం.
Search win P R O. Projection settings, system settings, press right to view options 1 of 1.
Yes,
Vijay Palakadeti Live Com.
okay, projection settings అని, ప్రొజెక్షన్ అని వచ్చేసింది కదా, చూడండి
Search box edit focused projection settings.
Projection settings అని ఉంది. దీని మీద ఎంట్రీ చేద్దాం. అంటే మనం విండోస్ I కొట్టి మళ్ళీ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ అదంతా చేసే బదులు సింపుల్గా PRO కొడితే ప్రొజెక్షన్ టు this PC అనే ఆప్షన్ కనిపిస్తుంది, లేదా projection to this PC settings అయినా కనిపిస్తుంది. దాని మీద enter.
Pro settings, settings Window. Search box. Find the
okay, ఇక్కడ ట్యాబ్ ఇచ్చేద్దాం, ట్యాబ్ ఇస్తూ వెళ్దాం.
System button 1 of 2.
System వచ్చింది కదా, ఇప్పుడు tab.
Launch the wireless display app to project to this PC link.
Launch wireless display after projection to this PC, దీని మీద ఎంటర్ ఇవ్వాలి. ఓకే, దీని మీద ఎంటర్ ఇద్దాం.
Wireless display. Wireless display window.
రెడీగా ఉంచుకున్నాం. ఇప్పుడు నేను నా మొబైల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు నా చేతిలోకి మొబైల్ తీసుకున్నాను.
2.0. Device unlocked. Unlocked. Phone. Selected. Recent tab 2 of 3. Window phone.
Okay, నా చేతిలో మొబైల్ ఉంది.
Accessibility volume set to 100%.
ఇప్పుడు దీనిలో సెట్టింగ్స్కి వెళ్దాం.
Contacts tab 3 of 3. Home button.
sorry, నేను హోమ్కి వచ్చాను.
One UI home. Phone. Stop us. Play Store. WhatsApp. Settings. Settings. Search settings. Button. Out of picture. Connections. Y-5 Bluetooth SIM manager. 3 of 28. And list.
Okay, మనం స్వైప్ చేస్తూ ఉంటే ఇవన్నీ వస్తాయి కదా, ఇది అవసరం లేదు.
28 items.
ఇప్పుడు చూడండి, మళ్ళీ స్వైప్ చేస్తున్నాను నేను.
The devices. Quick share Samsung DeX Android Auto. 4 of 28.
Connected devices, ఈ క్విక్ షేర్ ఇవన్నీ వచ్చింది కదా, దీని మీద డబల్ ట్యాప్ చేయాలి.
Connected devices. Navigate up. Button. Out of list.
Swipe చేద్దాం.
The devices. Search settings. Button. Quick share. 1 of 4. Music share. On. Mute. Auto switch button. Call and text. Continue. Off. Camera off. Link to win. Off. Link. Multi control. Off. Smart view. 10. Smart view. 10 of 13.
Smart view swipe చేసుకుంటూ వచ్చేయచ్చు. నేను కావాలని స్వైప్ చేస్తూ చూపించాను ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయనే ఉద్దేశంతో మనం డైరెక్ట్గా కూడా రావచ్చు. స్మార్ట్ వ్యూ వచ్చింది. ఈ స్మార్ట్ వ్యూ మీద డబల్ ట్యాప్ చేస్తే
Smart view. Navigate up. Button. Out of list.
ఇక్కడ స్వైప్ చేస్తూ వెళ్దాం.
Smart view. More options. Button. Phone to other device. Select the device to mirror your phone screen or play content.
ఇక్కడ దీని మీద డబల్ ట్యాప్ చేసి మనము కనెక్ట్ చేసుకోవచ్చు దేన్నైనా. అంటే మన ఫోన్ని ఇక్కడ బ్లూటూత్ లాగా ఎలా అయితే మనకి బ్లూటూత్ వైఫైలో కనిపిస్తూ ఉంటాయి చూడండి, ఏమేమి అవైలబుల్గా డివైజెస్ ఉన్నాయో అలా కనిపిస్తుంది. ఒక్కసారి నేను దాని మీద డబల్ ట్యాప్ చేయట్లేదు, స్వైప్ చేసి చూపిస్తాను.
Birdie. Mirror screen. Previously connected.
మూర్తి, ఇది ఆల్రెడీ మనకి ఇక్కడ కనెక్ట్ చేసి ఉంది. అంటే ఇంతకుముందు నేను కనెక్ట్ చేసి కదా, ఇది మీకు ఎందుకు పేరు కనిపిస్తుంది, ఇంతకుముందు నేను కనెక్ట్ చేసి ఉన్నాను. సో ప్రతిసారి మీరు కనెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి కనెక్ట్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ మనకి ఏమేమి ఇంతకుముందు కనెక్ట్ చేసామో ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మళ్ళీ స్వైప్ చేద్దాం.
Can't find the device you're looking for.
Can't find the your looking more, ఇది అవసరం లేదు.
Other device to phone.
Other device to phone అంటే డివైస్ని ఫోన్కి కనెక్ట్ చేయాలంటే ఈ ఆప్షన్ యూస్ చేసుకోవాలి. ఇది నేను ఇప్పుడు నేనేం వాడట్లేదు, అంతే. ఇవి ఉన్నాయి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే చూడండి,
Can't Birdie. Phone to more options. Button. Phone to other device. Select the device to mirror your phone screen or play content.
Phone to other devices మీద మళ్ళీ వచ్చాను. ఇక్కడ డబల్ ట్యాప్ చేద్దాం. చేసిన తర్వాత
Birdie. Mirror screen. Previously connected.
మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా మనకు కొన్ని కనిపిస్తాయి. ఇప్పుడు ఈ ఫోన్ టు అదర్ డివైజెస్ మీద డబల్ ట్యాప్ చేయగానే ఆటోమేటిక్గా మీకు అవైలబుల్ డివైజెస్ ఏమైనా కనిపిస్తే దాని మీద డబల్ ట్యాప్ చేసేయడమే. కాబట్టి ఇక్కడ నేను ఇప్పుడు నాకు ఇదేమీ లేదు, ఓన్లీ మూర్తి ఒకటే ఉంది. దట్టు నేను ఇంతకుముందు వాడాను కాబట్టి ఇది డైరెక్ట్గా నాకు కనిపించేసింది. సో దీని మీద డబల్ ట్యాప్ చేస్తున్నాను చూడండి.
Phone to Birdie. Mirror screen. Previously connected. Press CTRLX to open settings.
Birdie connecting.
Galaxy S21 FE 5G is about to project. Press CTRLX to open settings.
Connected devices. Smart view.
10 of 13. And list. 13 items.
yes, ఇక్కడ చూడండి, confuse కాకుండా రెండు వాయిస్లు వచ్చాయి చూసారా.
Configure Smart View input device. Tap to select language and layout.
ఇక్కడ మెసేజ్ వచ్చేసింది, నా ఫోన్ కనెక్ట్ అయిపోయింది. నేను ఫోన్ని స్వైప్ చేస్తున్నాను.
Smart Things. 11 of 13. Connected to Birdie.
Smart things,
Android Auto. 12 of 13. Multi-control. 8 of 13.
ఇదంతా కూడా ఫోన్ అండి, ఇదంతా ఎన్విడిఏ అనుకుంటున్నారా?
Link to Windows. 7 of 13.
సరే, మీకోసం నేను ఒక పని చేస్తాను, ఎన్విడిఏలో ఉన్న స్పీచ్ని ఆఫ్ చేస్తాను చూడండి. ఇప్పుడు
Speech mode on demand. Speech mode off.
Okay, ఇప్పుడు నాకు ఎన్విడిఏ లేదు కదా, ఇప్పుడు నేను ఫోన్ని స్వైప్ చేస్తున్నాను.
Off. Link to Windows. Switch. Multi-control 8 of 13.
Wow, ఇదంతా కూడా ఫోన్లో మనకి ఫోన్ ద్వారా మనకి కనిపిస్తుంది చూడండి. ఇదంతా ఫోన్లో నేను స్వైప్ చేస్తున్నాను.
Off. Multi-control. Switch. Samsung DeX 9 of 13.
but గుర్తుపెట్టుకోండి, ఇది ఉన్నప్పుడు మీరు కంప్యూటర్ వాడలేరు. ఇక్కడ మీకు కంప్యూటర్తో ఫోన్ని ఆపరేట్ చేయొచ్చా? ఇప్పుడు నేను ఫోన్ని స్వైప్ చేస్తున్నాను చేత్తో, లేదు కంప్యూటర్ తోటే ఫోన్ చేయొచ్చా?
Smart View 10 of 13.
చేయొచ్చు. షార్ట్ కట్ కీస్ ఉంటాయి మీకు టాక్ బ్యాక్లో. మీకు టాక్ బ్యాక్లో సెట్టింగ్స్లో, టాక్ బ్యాక్ సెట్టింగ్స్లో మీకు కీబోర్డ్ షార్ట్ కట్స్ ఉన్నాయి. అవి ఒక్కసారి మనం చూసుకుంటే ఏ కీబోర్డ్ సెట్టింగ్స్ వాడచ్చో గుర్తుపెట్టుకుంటే ఇందులో దాదాపు అన్నీ కాదు కానీ చాలా వరకు ఆ కీబోర్డ్ సెట్టింగ్స్ అన్నీ కూడా ఈ స్మార్ట్ వ్యూలో పనిచేస్తాయి అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ ట్యాబ్ కీ ప్రెస్ చేస్తున్నాను కంప్యూటర్ కీబోర్డ్లో.
Help black screen BTN button.
ఇదంతా కూడా ఫోన్ ఆపరేట్ చేస్తున్నాను ఇప్పుడంతా. ఇప్పుడు ఈ వన్స్ స్మార్ట్ వ్యూ కనెక్ట్ అయిన తర్వాత నేను కంప్యూటర్ని ఆపరేట్ చేయలేను, ఫోన్ని మాత్రమే ఆపరేట్ చేస్తున్నాను కంప్యూటర్ కీబోర్డ్తో.
Search settings button.
Search settings.
Phone.
Okay, ఇప్పుడు ఆల్ట్ కంట్రోల్ are ఇస్తున్నాను చూడండి.
One UI home. Search button out of list.
Recent దగ్గరికి వచ్చాను. ఆల్ట్ కంట్రోల్ are ఇస్తే, ఆల్ట్ కంట్రోల్ హెచ్ ఇస్తే పనిచేస్తుందా చూద్దాం.
One UI home. Settings and pager.
Yes, Alt control H ఇస్తే home button, alt control R ఇస్తే రీసెంట్. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే హోమ్ దగ్గరికి వచ్చాను కదా నేను ఇదంతా కూడా కంప్యూటర్ తోటే చేస్తున్నాను. కంప్యూటర్ తోటే చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నేను హ్యాండ్ క్రికెట్కి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం. సో నేనేం చేస్తానంటే సింపుల్గా ఆల్ట్ కంట్రోల్ are ఇస్తున్నా చూడండి.
Phone 1 of 4 and list 4 items. One UI home. Settings. Settings 2 of 4. Phone. Settings 2 of 4. Close all but settings 2 of 4 and list. Close all button out of list.
చూడండి, డౌన్ ఏరో ఇస్తే క్లోజ్ ఆల్ వచ్చింది. ఇది కొడితే మొత్తం పోతుందన్నమాట.
Search button.
Search button అన్నారు అంటే ఏంటి?
Search button. Search button. Search button. One UI home. Search. Editing. Search. Edit box.
Search. ఇక్కడ మనం Search వచ్చింది.
Showing Braille keyboard. Unified English Braille.
ఇక్కడ మనం టైప్ చేద్దాం ఏమని, హ్యాండ్.
H A N D.
నేను కీబోర్డ్తో టైప్ చేశాను ఇదంతా కూడా హ్యాండ్ అని.
Clear search field button. Hand cricket. Column 1 and grid 1 row 2 columns.
tab కొడుతూ వచ్చాను, హ్యాండ్ క్రికెట్ వచ్చేసింది. ఇదంతా కూడా మొబైల్ ఆపరేట్ చేస్తున్నాను ఇప్పుడు నేను కంప్యూటర్తో. ప్లీజ్ నేను ఇంకా ప్రతిసారి రిపీట్ చేయను, మీకు అర్థమైపోయింది. హ్యాండ్ క్రికెట్ మీద ఎంటర్ ఇస్తున్నాను.
Hand cricket. KM Labs out of grid. Do not disturb turned on. Modes and routines open pair. Vijay Kumar PVS Gemstone level 1.
ఇది ఇంకో రోజు మీకు చెప్తాను. హ్యాండ్ క్రికెట్ ఆన్ చేయగానే do not disturb turn on, ఇది ఫ్లైట్ మోడ్ ఇదంతా కూడా ఆన్ అయిపోతుంది. ఇది ఎలా చేసుకోవచ్చు ఇవన్నీ కూడా నేను తర్వాత చెప్తాను. నెక్స్ట్ ఇంకో ట్యూటోరియల్లో కలుసుకుందాం దానికోసం. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు హ్యాండ్ క్రికెట్ ఓపెన్ అయింది.
Shop button. Explore button.
Explore,
Selected. Made with love and flag. India. Play versus computer. Play versus offline bot.
okay, play versus computer, దీని మీద ఎంటర్ ఇద్దాం.
Hand cricket. Select game mode.
Select game mode, down arrow, odd or even, 1 win, up arrow ఇచ్చాను, 1 vs 1, enter.
Odd or even. 1 vs 1. Drop dash down menu. 12 overs. Select overs.
12 overs ఇలాగే ఉంచేద్దాం. దీని మీద కూడా మళ్ళీ అప్ అండ్ డౌన్ అరోస్ ఇచ్చి మీరు ఏది కావాలంటే అది ఇచ్చి ఎంటర్ ఇచ్చుకోవచ్చు. ట్యాబ్ ఇస్తున్నాను,
Drop dash down menu. 10 wickets.
10 wickets ఇది కూడా అలా ఉంచేస్తున్నాను ఊరికనే మీకు చూపించడం కోసం. మళ్ళీ tab,
Drop dash down menu. Easy.
easy, tab, play, enter,
Play.
Flip the coin.
Hand cricket. Flip the coin.
flip the coin, okay, tab, change కావాలంటే కదా ఎంటర్ ఇచ్చి చేంజ్ చేసుకోవచ్చు.
Change button.
చేంజ్ బటన్ మీద ఎంటర్ ఇచ్చాను. ఎంటర్ ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆల్ట్ రైట్ ఏరో ఇవ్వండి.
Tails.
Tiles, దీని మీద టైల్స్ మీద కొడితే టైల్స్ వచ్చేస్తుంది. లేదు నాకు హెడ్స్ కావాలి, అప్పుడు ఏం చేద్దాం, ఎంటర్ ఇద్దాం. మళ్ళీ alt left arrow,
Change button. Heads.
Heads. చూసారా, మీకు హెడ్స్ కావాలంటే హెడ్స్ మీద ఎంటర్ ఇచ్చేసి, అంటే ఎంటర్ ఇచ్చిన తర్వాత alt left arrow alt right arrow change button మీద alt left arrow change button మీద ఎంటర్ ఇచ్చి alt left arrow alt right arrow వస్తే ఏది కావాలో దాని, ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ హెడ్స్ ఉంటే హెడ్స్ మీద, లేదు దాని మీద హెడ్స్ వద్దు అంటే హెడ్స్ మీద ఎంటర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ టైల్స్, మళ్ళీ alt left arrow alt right arrow use చేస్తే టైల్స్ వస్తుంది, దాని మీద ఎంటర్ ఇవ్వాలి. ఓకే, గేమ్ మొత్తం ఎలా ఆడాలనేది నేను డిఫరెన్స్ ఇప్పుడు మొత్తం చెప్పనండి, టైం లెందీ అయిపోతుంది. Tab tab flip coin enter ఇద్దాం.
Change button. Flip coin.
చూడండి ఇప్పుడు
Tails is the call.
Tails is the call. Heads it is.
Start game.
Computer won the toss and selected bowling.
Okay, bowling తీసుకుంది, స్పేస్ ఇద్దాం,
Start game. Game info. Hello Vijay Kumar PVS. You are batting now. You need to avoid computer predicting your hit so that your score is increased.
మళ్ళీ స్పేస్ ఇద్దాం.
You will lose one wicket. Hand cricket.
Welcome.
Computer.
You are batting.
Okay, మీరు ఏంటంటే అండి ఇక్కడ కొన్నిసార్లు ఎంటర్ పనిచేస్తుంది, ఒకసారి ఆల్ట్ ఎంటర్ పనిచేస్తుంది, ఒకసారి space పనిచేస్తుంది, మనం చూసుకుంటూ ఉండాలన్నమాట అది.
Call. 5 missed voice calls. Plus 91 814 395.
ఓకే చలో ఇప్పుడు మనం ఆడదాం.
Vijay Kumar PVS Gemstone. 6
నేను రైట్ ఏరో ఇస్తూ వెళ్తున్నాను, ఇప్పుడు మళ్ళీ లెఫ్ట్ ఏరో ఇస్తున్నాను.
5 4 3 2 1 0
మీరు alt left arrow alt right arrow కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఆల్ట్ రైట్ ఏరో
1 2.
ఇలా ఆల్ ఏదైనా మీ ఇష్టం, left right arrow options. Alt down arrow ఇద్దాం, alt up arrow, no previous, alt control down arrow,
No next heading. No previous heading. WhatsApp. Checking for new messages. 2:17 PM. Windows System UI.
alt control up, <coughs> sorry alt control up arrow.
2. Window and cricket.
Okay, అంటే స్టేటస్ బార్లోకి వెళ్ళిపోయింది ఆల్ట్ కంట్రోల్ డౌన్ ఏరో. అలా మీరు కొన్ని షార్ట్ కట్స్ ఉన్నాయండి, కీబోర్డ్ షార్ట్ కట్స్, అది మనకి వంశీకృష్ణ గారు చేయడం జరిగింది, అది చూడండి మన ట్యూటోరియల్స్లో ఉంది అది కూడా. సరే, ఇప్పుడు left arrow right arrow 1 2 ఇస్తా, ఎంటర్,
1 2
2 run.
3 4
4 enter.
4 run.
నేను ఫాస్ట్గా లెఫ్ట్ ఏరో రైట్ ఏరో అలా కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నా.
3 2
2 run, score after 0.3 overs is 8 for 0.
wow Wow, బాగుంది కదా. రైట్ ఏరో ఇస్తున్నా, కీబోర్డే వాడుతున్నాను.
3 5
5 run.
6 కొడతా, అవుట్ అవుతానా.
6.
రైట్ ఏరో ఇచ్చిన, ఎంటర్, 6 runs.
6 run.
So ఈ విధంగా మనం ఎంత బ్యూటిఫుల్గా మనము కొన్ని కీబోర్డ్ షార్ట్ కట్స్ నేర్చుకున్నట్టయితే కంప్యూటర్ గేమ్స్ని కూడా, సారీ మొబైల్ గేమ్స్ని కూడా కంప్యూటర్లో ఆడుకోవచ్చు. బాగుంది కదా. ఓకే, అంతా బాగుంది, కానీ ఇప్పుడు మనం కంప్యూటర్ వాడలేము. మరి కంప్యూటర్ వాడాలంటే దీన్ని డిస్కనెక్ట్ చేయాలి. ఫోన్లో ఎలా డిస్కనెక్ట్ చేయాలో ఫాస్ట్గా చూపిస్తాను మీకు ఇప్పుడు ఒకసారి. కీబోర్డ్తోనే వెళ్ళొచ్చు, ఫోన్తోనే వెళ్ళిపోవచ్చు స్మార్ట్ వ్యూ దగ్గరికి. ఎలా ఇందాక నేను కనెక్షన్స్ చూపించాను కదా, అక్కడికి వెళ్ళిపోవచ్చు. లేదా మనకి బిక్స్బీ ఉందనుకోండి, హ్యాపీగా ఫోన్ దగ్గర ఫోన్ తీసుకోండి, చేతిలోకి తీసుకుని చూడండి
Messages.
ఇక్కడ Bixby
Close Bixby.
Open smart view. నేను బిక్స్బీకి షార్ట్ కట్కి పెట్టుకున్నాను పవర్ ఆఫ్ బటన్ ప్రెస్ చేయడానికి.
Smart view. More options. Button out of list.
right, open అయింది. Open smart view అనగానే స్మార్ట్ వ్యూ ఓపెన్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, స్వైప్ చేస్తున్నాను,
Phone to other device. Select a device to mirror your phone.
Screen or play content. Murty. Mirror screen.
Swipe చేసుకుంటూ వచ్చాను, ఏమీ చేయకుండా జస్ట్ స్వైప్ చేశాను. మీరు మూర్తి అని ఉంది కదా, మీరు డబల్ ట్యాప్ చేస్తే
Home button.
చూడండి ఇప్పుడు మైక్ ద్వారా వినిపిస్తుంది phone sound, External mic ద్వారా, అంటే డిస్కనెక్ట్ అయిపోయినట్టే.
Back button.
ఈ విధంగా మీరు డిస్కనెక్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా. మీరు ఏది కావాలంటే అది కంప్యూటర్లో ఫోన్పే ఏది కావాలంటే అది వాడుకోవచ్చు. కాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కొంచెం ప్రాక్టీస్ కావాలి ఫస్ట్లో. అంటే practice in the sense short cut keys మీద కొంచెం కమాండ్ వచ్చింది అంటే నావిగేషన్ ఒక్కసారి చూసుకుంటే ఎక్కడ డౌన్ ఏరో ప్రెస్ చేయాలి, ఎక్కడ అప్ ఏరో, ఎక్కడ రైట్ ఏరో చేసుకుంటే ఎక్సలెంట్గా ఆడుకోవచ్చు, హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు, మంచి మంచి సౌండ్స్ని స్పీకర్లో వినొచ్చు. కాబట్టి ఈ విధంగా మీ ఫోన్ని మీరు మిర్రర్ కాస్ట్ చేసుకుని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. హోప్ మీకు ఇది ఉపయోగపడింది ట్యూటోరియల్ అని అనుకుంటున్నాను. ఇంకా ఏవైనా దీనికి సంబంధించిన డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. వీడియో లైక్ చేస్తే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటివి ఇంకా మునుముందు తీసుకురావడానికి తెలుగు విజన్ ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తుంది. Thank you very much.